హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. వంకాయ దాదాపుగా ఇది అందరికీ చాలా ఫేవరెట్ రెసిపీ. ఏంటి ఇవాళ వంకాయ గురించి చెప్తున్నా అనుకుంటున్నారా? ఇవాళ మీకు నేను ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్గా వంకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఇలా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెడితే మెతుకు మిగల్చకుండా తినేస్తారండి. ఇంకా మాటలొద్దు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఇంకా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎంతో రుచిగా ఉండే ఈ వంకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ వంకాయ కూర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పును వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపటలాడగానే అందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. అందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వేయించుకోండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయల్ని మెత్తబడనివ్వండి. ఉల్లిపాయలు మెత్తబడేలోపు ఇక్కడ నేను కేజీ వంకాయలను తీసుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఉప్పు నీటిలో వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయకపోతే వంకాయలు కలర్ చేంజ్ అయిపోతాయి, అంతేకాదు కందరెక్కుతాయి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు మెత్తబడ్డాయో లేదో చూసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడ్డాయి. ఇంకా ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పును వేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని వంకాయల్ని మగ్గనివ్వండి. వంకాయలు మగ్గేలోపు మరోవైపు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల శనగిత్తనాలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు. ఇంతకుముందు కూరలో ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా మూత తెరిచి వంకాయలు మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వంకాయలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులో మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని మీరు ఎంతైతే తినగలుగుతారో దానికి సరిపడా కారాన్ని వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ముక్కలన్నింటికి కారం పట్టేలాగా మళ్ళీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన వంకాయ కూర రెడీ. ఏంటి, మీ అందరికీ కర్రీ నచ్చింది కదా? ఇక దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ అందరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.